దేవుని బిడ్డలారా, ఈ దినము మత్తయి 5:12 వచనాన్ని ధ్యానిద్దాం. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలమైన మనము మన జీవితంలో ఏది జరిగినా సంతోషించి ఆనందించుడి అని వాక్యం సెలవిస్తూ ఉంది. ముఖ్యంగా మనకు శత్రువులుగా ఉన్నవారు కానీ, మనకు విరోధంగా ప్రవర్తిస్తున్నవారు కానీ, దేవుని నమ్మినందున మన మీద నిందలు మోపిన, మన పైన చెడ్డ మాటలు పలికిన బైబిల్ సెలవిస్తూ ఉంది, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. దేవుని బిడ్డలారా, ఒకవేళ ఎవరైనా నిందలతో బాధపడుతున్నారేమో, ఒకవేళ వేరే వారు పెడుతున్న హింసలతో శ్రమలతో బాధపడుతున్నారేమో, మీరు బాధపడొద్దు. దేవుని కొరకు మీరు శ్రమ పడుతున్నారు, దేవుని కొరకు మీ మీద నిందలు వస్తున్నాయి. కాబట్టి సంతోషించి ఆనందించుడి. ఎందుకంటే ఒక దినము పరలోక రాజ్యంలో దేవుడు మీ కొరకు గొప్ప బహుమానమును సిద్ధపరిచించినాడు. దేవునికి మహిమ కలుగుగాక. మీ బహుమానము ఎక్కడికి పోదు. దేవుని బహుమానము పొందువారుగా మీరు ఉంటారు. కాబట్టి నిందించినప్పుడు, శ్రమ పెట్టినప్పుడు, మీ మీద కాని మాటలు పలికినప్పుడు దేవుని స్తుతించండి, దేవుని మహింపరచండి. దేవుడు అట్టి కృప మనందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్.